It is impossible రా. చూడు, నేను కమిట్ అయిపోయాను. నువ్వు చేయకపోతే నేను దెబ్బైపోతాను రా.
అయిపో.
ఎస్.
నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు ఏం చేస్తున్నానంటే రాత్రి లెవెన్ థర్టీ అయ్యింది. ఇప్పుడు దొండకాయల ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే నేను పొద్దు నుంచి వర్క్ ఏం చేయకుండా ఖాళీగా తిరిగి కూర్చున్నాను, అందుకని దొండకాయలు ఫ్రై చేస్తున్నాను. నాన్ స్టిక్ ఎన్ని ఉన్నా సరే ఐరన్ దాంట్లో చేస్తే బాగా తొందరగా ఫ్రై అవుతుంది, మంచి బలము, మంచి విటమిన్స్ అవన్నీ కూడా వస్తాయి. అందరూ కూడా నాన్ స్టిక్ అయ్యేం వాడద్దు అది ఇది అని అన్నారు. అట్లానే నాకు లేవనుకోకండి, బోర్డు ఉన్నాయి. నేను అవి కూడా మీకు చూపిస్తాను. అన్నీ ప్రెస్టేజ్ కొంటాను నేను ఎక్కువ. చూసారా, ఆయిల్ కాగిపోయింది, ఎట్లా వచ్చేసింది చిడపట చిడపట అనేసి. దొండకాయలు సన్నగా పొడవు పొడవుగా, మరీ పొడవుగా కాదు, కొద్దిగా అడ్డంగా అడ్డంగా సన్నగా కట్ చేసుకోవాలి. నువ్వు టీవీ పెట్టవే. ఈరోజు చిన్న పని వల్ల అంత బాగా లేట్ అయిపోయింది, ఏం వండల. దీంట్లో అనుకో ఐరన్ దాంట్లో అనుకో తొందరగా ఎగిపోతాయి, బాగుంటాయి. ఈ నాన్ స్టిక్కీ అనుకో కొద్దిగా ఉడికినట్టు అవుతుంది, మంచిగా ఫ్రైగా క్రిస్పీగా రాదు, అదో టైప్ వస్తుంది. ఐరన్ దాంట్లో అయితే బాగుంటుంది, అందుకని ఫ్రైకి ఐరన్నే పెడతాను నేను. సాల్ట్ కొద్దిగా వేసేసి మూత పెట్టేస్తా. ఏందబ్బా దొండకాయ ఫ్రై చూపించేది, దాంట్లో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారేమో. ఉంటుంది, ప్రతి దానికి ఒక ఫినిషింగ్ టచ్ ఉంటుంది, ఆ టచ్ కూడా చాలా బాగుంటుంది. అందరు పప్పుల పొడి, తెల్లగడ్డ కారము, వేరుశనగ పప్పుల కారము వేస్తారు. కానీ soujanya అన్నిటికీ విరుద్ధంగా భిన్నంగా వేరుగా చేస్తుంది. అదేందనేది లాస్ట్లో చూద్దాం. Wait and see. కొద్దిగా పసుపు కూడా వేస్తాం. ఓకేనా?
లైట్గా పసుపు వేసేసి మూత పెట్టేసి మగ్గ పెట్టాలి. ఇక్కడ దాకా అందరు చేసినట్టే కామన్, ఓకేనా? మగ్గిన తర్వాత ఓకే బాయ్. అది ఏగిపోతూ ఉంది. మరీ ఎర్రగా నల్లగా వచ్చినట్టుగా వేయించను, కొద్దిగా ఇలాగే ఉంటుంది ఫ్రై. ఎందుకంటే నేను అన్నంలో కలుపుకొని తింటాము. అది కాకపోయినా నైట్ అయిపోయింది కదా. ఇదేమో గ్రీన్ మిర్చి, ఇదేమో పచ్చి కొబ్బరి కొద్దిగా, ఇది పచ్చి కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి, ఇది కొద్దిగా అల్లం చూసారా, అల్లం చిన్న ముక్క ఒకటి మిక్సీలో వేసేసి
కానీ చాలా టైర్డ్గా ఉన్నావు. రేపు మార్నింగ్.
కొద్దిగా గ్రౌండ్ నట్స్ అవి కూడా మిక్సీలో వేసేసి, కొద్దిగా నువ్వులు
ఇంకెప్పుడైనా చెప్పాను చెప్పు.
నువ్వులు కొద్దిగా అవి కూడా మిక్సీలో వేసేసి అన్నీ మిక్సీ పట్టేసేసి వచ్చేస్తాను ఒక్క నిమిషం. కారం బదులు గ్రీన్ మిర్చి వేసాను కదా, ఇంకా సరిపోయింది. కొద్దిగా పచ్చివాసన పోయి బాగుండేదాకా అది కూడా కొద్దిగా ఎర్రగా బరబరగా ఏగిద్ది, అంటుకోకుండా బాండీలకి. అప్పుడు దాకా కొద్దిగా లైట్గా అట్లా అనేసేసి డైరెక్ట్గా అన్నంలోకి, ఇంకా పక్కన పప్పు, పప్పు చారులు, రసము ఏమి లేకుండా డైరెక్ట్గా ఇది కలుపుకొని తింటే ఉంటుంది నా స్వామి రంగా, బాగుంటుంది. అయినా కానీ మిడ్ నైట్ అప్పుడు ఇంకా ఆప్షను లేదు. కొద్దిగా ఉప్పు తగ్గింది. ఇంత నైట్ పూట పప్పులు పప్పు చారులు చేయలేము. అట్లప్పుడు ఏం చెప్తాము, అదే చెప్పాలి, బాగుంటుంది తింటుంటే సూపరు అని. ఏమిటో నా వీడియోలు ఎవరు చూస్తున్నారో ఎవరు చూడట్లేదో తెలియటం లేదు. చూసిన వాళ్ళైనా కానీ ఆంటీ ఇది బాగుంది, అది బాగుంది, ఆంటీ ఇలా చెయ్యండి, ఇలా అలా చెయ్యండి, ఏమన్నా అసలు సజెషన్లు ఇస్తున్నారా? ఇవ్వటల్లా ఆంటీకి ఎట్లా తెలుస్తుంది?
సరే, మీరెవరో నాకు తెలుసు, అయినా నేను వదలను, అది మీకు తెలీదు. ఇది చూసారా, అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చేసింది. ఇనప బాండిలో ఉంటే ఇదే స్పెషల్, తొందరగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఆహా, చూసారా ఎంత బాగుంటుంది.
కానీ నాన్నగారి కోపం వస్తే
ఇదే ఫ్రైని డీప్ ఫ్రై చేసేసి పెళ్ళిళ్ళలో చేస్తారు. కొద్దిగా కార్న్ఫ్లోరు, శనగపిండి అవి వేసి, అది కూడా బాగుంటుంది. కానీ అన్నీ చూస్తే నాది వంటల ఛానల్ అయిపోద్ది. నేను నా బేసిక్ ఎథిక్స్ని మర్చిపోకూడదు కదా, నాది ఉలెన్ ఛానల్ కదా. ఓకేనా? బాగుంటుంది, ట్రై చేసి చూడండి. Okay, bye.